మిత్రులందరికీ శుభోదయం. శ్రీ పోతనమాత్యుల వారు రచించిన శ్రీమద్భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టంలోని ఒక పద్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం మిత్రులారా. ఈ పద్యం చాలా గొప్పనైనటువంటి పద్యం. భక్త కవి పోతన మాత్యుల వారు తన మనోనేత్రంతో సాక్షాత్ శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉంటాడనేది చాలా స్పష్టంగా వివరించినటువంటి పద్యం. ఆ పద్యము ఇలా ఉంది. అల వైకుంఠ పురంబులో నగరిలో నమూల సౌదంబుదాపల మందార వనాంతరామృత సరహ ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాలించి సంరంభి అయి. అల వైకుంఠపురంలో అంటే అక్కడ వైకుంఠపురంబులో, నగరిలో అంటే రాజభవన సముదాయంలో, అమూల సౌదంబు దాపల అంటే ఆ ప్రధాన సౌధానికి సమీపంలో, మందార వనాంతర అంటే మందార వనం మధ్య భాగాన, అమృత సరస్ అంటే అమృత సరస్సు యొక్క, ప్రాంత అంటే సమీపంలో, ఇందుకాంత ఉపల అంటే చంద్రకాంతపు రాళ్ల మీద, రమ వినోదియగు అంటే శ్రీ మహాలక్ష్మీదేవితో వినోదిస్తున్నవాడైన, ఆ పన్న ప్రసన్నుండు అంటే కష్టాలలో ఉన్నవారిని రక్షించేవాడు, విహ్వల అంటే అదుపు తప్పిన, నాగేంద్రము అంటే గజరాజు ఏనుగు, పాహి పాహి అనన్ అంటే రక్షించు రక్షించు అనే, కుయ్యి ఆలించి అంటే పిలుపు విని, సంరంభి అంటే రక్షించాలనే ఉత్సాహం కలవాడే. భావం: వైకుంఠపురంలో రాజభవన సముదాయం ఉంది. అందులో ఉన్న ప్రధాన భవనానికి దగ్గరలో కల్పవృక్షవనము ఉంది. అందులో అమృత సరోవరము ఉంది. దాని తీరంలో చంద్రకాంత శిలా వేదిక ఉంది. దాని మీద కలువ పూలు పరిచిన శయ్య ఉంది. ఆ శయ్య మీద శ్రీ మహాలక్ష్మీదేవితో ఆనందిస్తున్నాడు దీనజన శరణ్యుడైన శ్రీ మహావిష్ణువు. తన భక్తుడైన గజేంద్రుడు ఏనుగు దుఃఖిస్తూ సర్వేశ్వర పరాత్పర నన్ను రక్షించు రక్షించు అని పిలవడంతో ఆ పిలుపు వినిన వెంటనే వేగంగా లేచి శ్రీ పోతన మాత్యుడు రచించిన శ్రీమద్భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టంలోని విష్ణుమూర్తి ఉండే ప్రదేశాన్ని చాలా స్పష్టంగా వర్ణించాడు మహాకవి పోతన. తెలుగువారందరూ తప్పక నేర్చుకోవలసిన పద్యాలలో ఇది ఒకటి.